హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మాకు రోజు కాకులకి అన్నం వేయడం అలవాటు, ఉదయం సాయంత్రము. చూడండి చికెన్, ఈరోజు ఆదివారం కదా, చికెను అన్నము, పక్కన ఈ కూర ఏంటంటే అరటికాయ కూర, అదే అన్నీ కలిపి పెట్టాను. అది చూడండి కాకులు వచ్చి ఎలా తింటాయి. రోడ్డు పక్కనే కదా, బస్సు చమ్మున వెళ్ళిపోతుంది చూడండి. పార్వతీపురం టు సాలూరు బస్సు. అదండి వచ్చింది అమ్మగారు, కాయక అమ్మగారు.
అందులో అంటే మన తాత ముత్తాతల ఆత్మలు ఉంటాయని మా అమ్మ పెడుతుంది అని.
మన తాత ముత్తాతల ఆత్మలు ఉంటాయంట కదా. అలాగని కాదు, ఏదైనా జీవులకి పెట్టాలండి, ఆహారం పెడితే మంచిది.
అందుకు పక్షులకి ఎక్కువ అన్నం పెడతారు.
మనము కాకిని ఏదో దీనిలా చూస్తామని అది మంచిది కాదు, అది అది చూస్తాము.
మరి మాంసం వేయలేదురా, మాంసం వేస్తే అవి తింటాయా? ఏం చేశాను మాంసం కదా, అరటికాయ కదా.
వేసాను అరటి మొక్క తీసింది అది మాంసం తీయకుండా. తినడానికి కాదు, అరటికాయ మొక్క తీసింది అది, మాంసం తినకుండా మళ్ళీ పడేసింది. ఎంత ఒల్లిరుకు చూడండి. డైలీ వేస్తాం మాంసమే, డైలీ అన్నం పెడతాం, అన్నం తినొచ్చు కదా. ఇలాగ ఇలా కెతుకుతాయి ముక్కుతోటి, ఇలాగ ఇలా కెతుకుతాయి, ఆలోచిస్తున్నాయి తినడానికి. ఈ అరటికాయ ముక్కలు వేసాడు ఈడు, ఏడు తినటంలే అని పడేసింది చూడండి అది. కర్రీ మొఖం దాయి, కర్రీ మొఖం ఎట్టు. వీళ్ళు తినండి, తినరా.
నువ్వు ఇప్పుడు మాంసం తీస్తున్న మళ్ళీ అయ్యో తినకపోతే అలాగాను. వాటికి ఏటి ఇష్టం అది వెయ్యాలి మనం.
తినాలి తినాలి, మాంసం ఉంది అందులో తినాలి. లా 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 లా. తినాలి, తిను.
ఒకవేళ అందులో మీ నాన్నమ్మ కదా ఉందేమో మరి.
ఆలోచిస్తుంది చూడండి. ఏం ఆలోచన, ఏం ఆలోచన చేస్తున్నావు తల్లి.
మీ నాన్నమ్మ మీ అన్నయ్య పిలుస్తారంటే.
నా గుండెలో ఉండిపో, కౌగిలిలో ఉండిపో. చూడండి ఏమైందే, తినండి, బుర్రగట్టలేదేటి. వీడియో తీసినప్పుడే తినకుండా, ఆకలేసినప్పుడు అవే తింటాయండి. అంటే కడుపు కాలితే ఎండుగడ్డని తింటది అంటారు కదా గుర్రము, అలాగే ఇది కూడా అలాగే తింటది. చెయ్యి వణుకుతుంది, కరెక్ట్ వీడియో తీయలేకపోతాను. అదా మాంసం ముక్క తీసింది. మాంసం ముక్క దొరికింది, పరిపో. ఎగిరిపోయింది, పారిపోయిందే.
అలా కాదు,
అన్నం తినట్లేదండి వాటికి, కాకులకి ఎంత ఒల్లిరికి చూడండి, అన్నం తినట్లేదు.
అలా ఎవరైనా మాట్లాడతారా?
మా నానమ్మ అది, మా నానమ్మే దానికి ఒల్లిరుకు చచ్చింది కదా.
దానికి మాంసం కావాలి మా నాన్నకి.
మా నానమ్మకి మాంసం కావాలి. అదా మళ్ళీ మా నానమ్మ వచ్చి,
అందుకని చూడు, నీళ్ళు కానీ తిరగేసేస్తావా ఏంటి కొంప తీసి?
మా నానమ్మ మా అన్నగల మా తాతయ్య, మా తాత వచ్చాడు చూస్తుండ. ఎంత ఎగతాళిరా నీకు, ఏమంటే ఉట్టి అరటికాయ కూర పెడతావా మాకు,
ఇంకేం ఆ?
పోనీ అన్నం కలిపేసని పెట్టావరా అని చూస్తుంది కిందకి మీద. అరుస్తుంది చూడండి. తిను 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 తినలే. పెట్టాను మాంసం ముక్కలు వేసాను, ఇంకా అర కేజీ వేసి లేటు తెచ్చింది అర కేజీ మాంసము. తిను తిను, ఒక 4 ముక్కలు వేసాను చాలా దేటు నీ కడుపుకి, తిను. వెరీ గుడ్. అదా మళ్ళీ ముక్క పట్టుకుని పరిగెట్టింది. మాంసం ముక్కే. అదండి. ఆ రకంగా ఏదో ఒక జీవికి రోజు వేస్తే మనకు మంచి జరుగుతుందని నమ్మకము, ప్రేమ అనమాట. పక్షులంటే నాకు ఆటోమేటిక్గా ప్రేమ. కాకైనా చిన్నపిల్ల దొరికితే పెంచుకుంటానండి. మన దేశంలోనే కాకులు అంటే అలాగా ఇలాగా అంటారు, కానీ ఇతర దేశాల్లోనే కాకులను కూడా పెంచుకుంటారు, తెలుసు కదా మీకు. నిజంగా చిలక అందంగా ఉంటుంది, కోకిల స్వరం బాగుంటుంది, కాకి స్వరం బాగోదు. కానీ కాకికున్నన్ని తెలివితేటలు ఏ పక్షికి లేవు, అది పక్కా. కాకిని కరెక్ట్గా పెంచుకోవాలి కానీ మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది కాకి. చిన్న కాకి పిల్లని తెచ్చుకుంటే. కాకిలాగా క్యాట్ వాక్ ఏ పక్షిని చేయగలదండి, అంత బాగా నడుస్తాయి. ర్యాంప్ వాక్ ఇలాగ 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 ఊపుకొని నడుస్తాయి కాకులు. Very good. క్రో తాత, క్రో తాత, మా క్రో తాత, క్రో నానమ్మ, Crow grandfather, crow grandmother. Very good. అన్న మరి తినేటట్లేవు.
ఓకేనండి, అవి అలా తింటాయిలేండి, అది విషయం. నేను ఉంటానండి, అందరికీ బాయ్ బాయ్. నేను ఇక్కడ లేకపోతే కుక్కలు తినేస్తాయి వచ్చి. పక్షుల కోసం వెయిటింగ్ చేస్తున్నాం. కుక్కలు వేరేగా పెడతాం సాయంత్రం, ఏదో కుక్కకి ఎంతో దండం పెడతాం, కానీ పాపం పక్షులు తినకుండా ఏదో ఒక కుక్క వచ్చి తినేద్దండి మొత్తం దరిద్రంగా. నాకు కుక్క అంటే కోపం అస్సలు. తినట్లే, తింటాయిలేండి అవి. ఆలోచిస్తుంది, వీడియో తీస్తున్నా కదా, భయపడుతుంది, ఇది ఎవడ్రా బాబు పట్టుకుని అలాగ ఉన్నాడని. రోజు సెల్ ఫోన్ చూడలేదు, ఈరోజు కొత్తగా చూస్తుంది సెల్ ఫోన్, అందుకే భయపడుతుంది. లేకపోతే ఆటోమేటిక్ తింటుంది అన్నం. కొంచెం దగ్గరికి వెళ్ళినా భయపడవండి. అంతే, పక్క పక్కనే. Okay friends, bye friends, hi friends. తింటాయి అవి. మరి అప్పటికి తినకపోతే కుక్కలో ఏవో, కుక్క ఏదో జంతువు వచ్చి తింటాయి అంతే. ఉంటా, బాయ్ బాయ్ అందరికీ. Like, share, subscribe.